ఈ విశ్వం మన ఊహలకందని స్థాయిలో విస్తృతంగా ఉంది. మనం రాత్రి ఆకాశంలో చూస్తున్న నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు ఆల్ ఇవన్నీ కలిపినా విశ్వం మొత్తం కాదు. ఆధునిక ఖగోళశాస్త్ర పరిశీలనల ప్రకారం మనకు కనిపించే ఈ పదార్థం విశ్వంలో కేవలం 5% మాత్రమే. మిగిలిన 95% మన కళ్లకు కనిపించదు. కానీ దాని ప్రభావాన్ని మనం స్పష్టంగా గమనించగలుగుతున్నాం. ఆ కనిపించని భాగాల్లో ప్రధానమైనవి Dark Matter మరియు Dark Energy. మొదటగా Dark Matter గురించి తెలుసుకుందాం. Dark Matter అనేది వెలుతురు విడుదల చెయ్యదు, వెలుతురును ప్రతిబింబించదు. అందుకే మనకు నేరుగా కనిపించదు. కానీ దాని ఉనికిని శాస్త్రవేత్తలు దాని గురుత్వ ప్రభావం ద్వారా గుర్తించారు. గెలాక్సీలు తిరిగే విధానాన్ని పరిశీలించినప్పుడు ఒక ముఖ్యమైన విషయం బయటపడింది. గెలాక్సీలో ఉన్న కనిపించే నక్షత్రాలు మరియు వాయువుల గురుత్వం మాత్రమే ఉంటే ఆ గెలాక్సీలు చాలా వేగంగా విడిపోయి ఉండేవి. కానీ వాస్తవంలో అవి స్థిరంగా ఉన్నాయి. దీనర్థం అక్కడ కనిపించని కానీ భారీ ద్రవ్యరాశి కలిగిన పదార్థం తప్పనిసరిగా ఉండాలి. అవే Dark Matter. గెలాక్సీల చుట్టూ ఒక పెద్ద హ్యాలోలాగా Dark Matter విస్తరించి ఉండటం వల్లే ఆ గెలాక్సీలు ఒకటిగా నిలబడుతున్నాయి. Dark Matter black hole కాదు, చీకటి వాయువు కాదు, ధూళి కూడా కాదు. ఇప్పటివరకు దాని స్వభావం పూర్తిగా తెలియలేదు. కానీ గ్రావిటేషనల్ లెన్సింగ్ వంటి పరిశీలనలు Dark Matter ఉనికికి బలమైన ఆధారాలను ఇస్తున్నాయి. భారీ గెలాక్సీ సమూహాల దగ్గర వెలుతురు వంగడం, కనిపించే ద్రవ్యరాశికి మించి గురుత్వ ప్రభావం కనిపించడం ఆల్ ఇవన్నీ Dark Matter వైపే సూచిస్తున్నాయి. శాస్త్రవేత్తలు భూమి లోతుల్లో ఉన్న ప్రయోగశాలల్లో అత్యంత సున్నితమైన పరికరాలతో Dark Matter కణాలను నేరుగా గుర్తించే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఖచ్చితమైన నిర్ధారణ జరగలేదు. ఇప్పుడు Dark Energy గురించి చూద్దాం. ఒకప్పుడు శాస్త్రవేత్తలు విశ్వం విస్తరిస్తోంది అని మాత్రమే తెలుసుకున్నారు. కానీ 1990ల చివర్లో జరిగిన పరిశీలనలు ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని బయటపెట్టాయి. విశ్వం కేవలం విస్తరిస్తోంది మాత్రమే కాదు, ఆ విస్తరణ వేగం కాలక్రమేణా పెరుగుతోంది. అంటే గెలాక్సీలు ఒకదాని నుంచి ఒకటి మరింత వేగంగా దూరమవుతున్నాయి. ఈ వేగవంతమైన విస్తరణకు కారణమయ్యే శక్తినే Dark Energy అని పిలుస్తారు. Dark Energy గురుత్వానికి విరుద్ధంగా పనిచేస్తుంది. గురుత్వం వస్తువులను దగ్గరికి లాగితే Dark Energy స్థలాన్ని విస్తరింపజేస్తూ విశ్వాన్ని బయటకు నెట్టేలా పనిచేస్తోంది. విశ్వంలో సుమారు 68% Dark Energy ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అయితే Dark Energy అసలు ఏమిటి అన్న ప్రశ్నకు ఇప్పటికీ ఖచ్చితమైన సమాధానం లేదు. అది ఖాళీ స్థలానికి చెందిన లక్షణమా లేదా ఇప్పటివరకు తెలియని కొత్త రకం శక్తియా అన్న దానిపై పరిశోధనలు కొనసాగుతున్నాయి.
Dark matter మరియు డార్క్ ఎనర్జీ రెండూ మనకు కనిపించకపోయినా అవి విశ్వ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. Dark matter లేకపోతే గెలాక్సీలు ఈ విధంగా ఏర్పడేవి కావు. డార్క్ ఎనర్జీ లేకపోతే విశ్వ విస్తరణ పూర్తిగా భిన్నంగా ఉండేది. మనం చూసే ఈ విశ్వం రూపం ఈ రెండు రహస్య భాగాల వల్లే సాధ్యమైంది. విశ్వం ఎలా పుట్టింది, ఎలా అభివృద్ధి చెందుతోంది, భవిష్యత్తులో దాని గమ్యం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలు వెతకడంలో Dark Matter మరియు డార్క్ ఎనర్జీ అధ్యయనం కీలకం. శాస్త్రం అన్నింటికీ వెంటనే సమాధానం ఇవ్వదు. అది పరిశీలిస్తుంది, పరీక్షిస్తుంది, ఆధారాలపై నెమ్మదిగా ముందుకు సాగుతుంది. మనకు కనిపించే విశ్వం మొత్తం నిజం కాదని, మనకు కనిపించని భాగమే ఎక్కువగా ఉందని తెలుసుకోవడం మన ఆలోచనలను మరింత లోతుగా మారుస్తుంది.
ఈ విశ్వాన్ని మనం ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తున్నామో అంత ఎక్కువగా ఒక విషయం స్పష్టమవుతోంది. మనకు కనిపించే నక్షత్రాలు, గెలాక్సీలు, గ్రహాలు, ఆల్ ఇవన్నీ విశ్వం యొక్క పూర్తి కథ కాదు. మన కళ్లకు కనిపించని భాగమే ఈ విశ్వంలో ఎక్కువగా ఉంది. Dark Matter మరియు డార్క్ ఎనర్జీ ఈ కనిపించని ప్రపంచానికి తలుపులు తెరుస్తున్నాయి. Dark Matter గెలాక్సీలను ఒకటిగా నిలబెట్టే మౌన శక్తిలా పనిచేస్తుంటే, డార్క్ ఎనర్జీ విశ్వాన్ని నిరంతరం విస్తరింపచేసే అజ్ఞాత శక్తిలా పనిచేస్తోంది. ఇవి రెండూ లేకపోతే మనం చూస్తున్న ఈ విశ్వం ఈ రూపంలో ఉండేది కాదు. ఈ నిజం మనకొక విషయం గుర్తుచేస్తుంది. మన జ్ఞానం ఇంకా పూర్తిగా సంపూర్ణం కాదు. శాస్త్రం అన్నది అన్నింటికీ వెంటనే సమాధానం చెప్పే సాధనం కాదు. అది ప్రశ్నలు అడిగే ఒక ప్రయాణం. Dark Matter ఏమిటి అనే ప్రశ్నకు ఇప్పటికీ ఖచ్చితమైన సమాధానం లేదు. డార్క్ ఎనర్జీ స్వరూపం ఏమిటి అనే ప్రశ్నకు కూడా ఇంకా స్పష్టత లేదు. కానీ ఈ తెలియని ప్రశ్నలే శాస్త్రాన్ని ముందుకు నడిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు కొత్త టెలిస్కోపులు, కొత్త ప్రయోగాలు, కొత్త సిద్ధాంతాలతో ఈ రహస్యాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. భవిష్యత్తులో ఈ పరిశోధనలు మన విశ్వాన్ని మనం అర్థం చేసుకునే విధానాన్నే మార్చవచ్చు. మనం ఈరోజు సాధారణంగా భావిస్తున్న విషయాలు రేపు పూర్తిగా కొత్త అర్థం పొందవచ్చు. ఈ విశ్వం మన భావోద్వేగాలకు స్పందించదు, మన నమ్మకాల్ని పట్టించుకోదు. అది తన నియమాల ప్రకారం కొనసాగుతుంది. ఆ నియమాలను అర్థం చేసుకోవాలనే మన ప్రయత్నమే శాస్త్రం. Dark Matter మరియు డార్క్ ఎనర్జీ మనకొక వినయం నేర్పిస్తాయి. మనకంటే ఎంతో పెద్దదైన విశ్వంలో మనం ఒక చిన్న భాగం మాత్రమే. కానీ ఆ చిన్న భాగమే ప్రశ్నలు అడుగుతోంది, సమాధానాలు వెదుకుతోంది. మనకు కనిపించని ఈ శక్తుల వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడం ద్వారా మనం కేవలం విశ్వాన్ని కాదు, మన స్థానాన్ని కూడా అర్థం చేసుకుంటాం. ఈ ప్రయాణం ఇక్కడితో ముగియదు, ఎందుకంటే ప్రతి సమాధానం కొత్త ప్రశ్నను తీసుకువస్తుంది. ఈ విశ్వ రహస్యాలను తెలుసుకోవాలనే మన ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది.